ఎన్నికల కురుక్షేత్రంలో అర్జునుడు కనిపించని బ్రహ్మాస్త్రం వదిలాడు. అది తెలియక ప్రత్యర్థులు ఇంకా వైకుంఠపాళి మొదటి గడుల్లోనే ఓట్లలో కొట్లాడుతున్నారు. కానీ ఈ సారథి మాత్రం చివరి గడి దగ్గరికి చేరుకుని చిరునవ్వులతో విజయాన్ని శాసిస్తూ ప్రజల ఊహకందని స్థాయికి చేరుకుని ప్రజల నిండు మనసుల్లో చెరగని స్థానం సంపాదించుకునే దిశగా ఎదిగాడు. కొన్ని గంటల్లో జరగనున్న ఓట్ల యుద్ధంలో తన స్టార్ క్యాంపెయినర్లను తన వైపు తిప్పుకొని గెలుపును కూడా శాసిస్తున్నాడు. తనదే పక్కా విజయం అంటున్నాడు. ఆల్రెడీ గెలుపు రాత రాసి ఓట్ల ఊచకోత కోసం వేటకెళ్ళిన యుద్ధ వీరుడిగా నిలిచాడు. అందుకోసం కొన్ని నెలల ముందే జగన్ వదిలిన బ్రహ్మాస్త్రం ఏంటి? వాడు జగన్ రా మామూలుడు కాదు, డైనోసర్. కనుచూపు మేర వరకు తుడిచిపెట్టేస్తాడు లాంటివి ఆ కటౌట్కు చాలా చిన్న డైలాగ్స్. ఆ చిరునవ్వు వెనక ఊహకందని వ్యూహాలు, ఆ నిలువెత్తు విగ్రహంలో ఆకాశాన్నంటే ఆశయాలు, అంచనాలకు అందని ఆలోచనలు, నమ్మిన వాళ్ళ కోసం, నమ్ముకున్న వాళ్ళ కోసం నిలబడి తెగబడి కలబడి శాసించే దమ్మున్నోడు. ఎస్, మీరు విన్నది నిజమే. ఎంత ముందు చూపు లేకపోతే ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి కొన్ని నెలల ముందే ఇవన్నీ మనవే అని వంద సీట్లను తన ఖాతాలో వేసుకుంటాడు. ఎంత పక్కా ప్లాన్ లేకపోతే వందకు వంద ఆల్రెడీ కొట్టేసి మిగతా వాటిపై ఫోకస్ పెట్టాడంటే అతడు మాన్స్టర్ కాక మామూలుడని ఎలా అనుకుంటారు? అతడి వ్యూహం ఎవరి ఊహలకు అందదు. అతడు నైజాన్ని అపర చాణక్యులని చెప్పుకునే ప్రత్యర్థుల మెదళ్ళు సైతం అంచనా వేయలేవు. అతడి ఆట వేట ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ లాంటి వాళ్లకు అస్సలు అర్థం కాదు. అందుకే ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఎనీ టైం ఆన్ టైం అన్నట్లు వంద సీట్లపై కంటికి కనిపించకుండా ఫోకస్ పెట్టాడు. వందకు వంద సెగ్మెంట్లు గెలిచేలా బ్రహ్మాస్త్రం వదిలాడు. ముఖ్యమంత్రిగా బిజీగా ఉంటూనే అన్ని పనులు చేస్తూనే ప్రజల మధ్య తిరుగుతూనే ప్రభుత్వం పార్టీ సమావేశాలు నిర్వహిస్తూనే వంద సీట్లకు తగ్గేదేలే అన్నట్లు ప్లాన్ చేశాడు. Minute to minute special monitoring చేస్తూ వస్తున్నాడు. ఇది వైసీపీలోని పెద్దలకు కూడా తెలియదు. ఆయనకు అత్యంత సన్నిహితులైన అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఆ వంద సీట్లపై అనుక్షణం తన పట్టు తగ్గకుండా, ఏ క్షణం పట్టు తప్పకుండా పిడికిలి బిగించి గుప్పిట్లో పెట్టుకుని విజయాన్ని శాసించడానికి సిద్ధంగా ఉన్న యుద్ధ వీరుడు. ఆ వంద నియోజకవర్గాల పేర్లు కూడా జగన్ నాన్ స్టాప్గా చెప్పగలడు. అంత కమాండింగ్తో సెటిల్డ్ పొలిటికల్ గేమ్ ఆడుతున్న ఎన్నికల రణరంగంలోకి ఎప్పుడూ దూకిన సింహం అది. ప్రత్యర్థుల హవా ఎంతున్నా, ఎన్ని పార్టీలు ఎన్ని కూటములు కట్టినా, ఎంత పెద్దోళ్ళు వచ్చి ఢీకొట్టినా, ఏ క్షణం ఎన్నికలు జరిగినా వందకు వంద పడాల్సిందే అన్నంతగా జగన్మోహనుడు బ్రహ్మాస్త్రం వదిలాడు. అది ఆ వంద చోట్ల విజయతీరం చేరుకుని సైలెంట్ సునామీ సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ఎక్కడికక్కడ ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాడు. ఆ వంద సీట్లలో kutami నేతలు తలకిందులుగా తపస్సు చేసినా గెలవలేరు. వందలో ఒక్క సీటు కూడా కొట్టలేరు. అంత గ్రిప్పింగ్గా సెంచరీ స్థానాలను తన జేబులో వేసుకుని చిరునవ్వుతో విజయదరహాసంతో తిరుగుతున్నాడు. మహానేత దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా మహాకూటమి కట్టారు. అయినా ఆయన గెలుపు ముందు నిలవలేకపోయారు. ఇప్పుడు ఆయన తనయుడు వైఎస్ జగన్ రెడ్డిపై గెలవాలని మళ్లీ kutami కట్టారు. దారిని పోయే అస్త్రాలన్నీ ఏరుకొని అమ్ముల పొదిలో పెట్టుకుని ఎడాపెడా వదులుతూనే ఉన్నారు. కానీ ఆ బ్రహ్మాస్త్రం ముందు అవన్నీ నిలుస్తాయా అంటే ఎగసిన నిప్పును ఎగదోసిన వాళ్లను కార్చిచ్చు పెట్టి కల్లోలం రేపే వ్యూహాలను సైతం బండకేసి కొట్టి మండుతున్న మంటలను ఆర్పేసే ఆగని కుండపోతరా అది. అందుకే ఎవరితోనైనా పెట్టుకో, అర్జునుడితో పెట్టుకోకు అంటుంటారు పెద్దలు. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు తెలివివంతులు. అర్థమైన అర్థం లేని యుద్ధం చేసేవాళ్ళు ప్రత్యర్థులు. ఆయన పెట్టుబడి విలువలు, విశ్వసనీయత. ప్రత్యర్థుల ఆయుధాలు అబద్ధాలు, మోసపూరిత వాగ్దానాలు. అభివృద్ధి అంటే పేదవాడి ఇంట్లో మార్పు, పేదవాడి కుటుంబంలో సంతోషం. ఇది తెలుసుకున్నవాడు, ఆయన అందించిన ఫలాలు అందుకున్నవాడు చివరి శ్వాస వరకు జగన్ను గుండెల్లో పెట్టుకుంటాడు. జగన్ కోసం నిలబడతాడు. స్టార్ క్యాంపెయినర్గా చరిత్ర సృష్టిస్తాడు.
జగన్మోహన్ రెడ్డి అనే నేను.
ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ లీడర్ తన కెరీర్లో చేయని చేయలేని అసలు ఊహించలేని వాటికి ఈ యువనేత విత్తనాలు చల్లాడు. ఇవి మొలకెత్తాయి, చిరుకొమ్మలుగా చిగురిస్తున్నాయి. ఇంకో నాలుగైదేళ్లలో వృక్షాలుగా మారి ఎందరికో ఆదర్శవంతంగా, మరెందరికో అండగా నిలవబోతున్నాయి. వాటి వెనుకున్న ఆ అర్జునుడి కష్టం, చెమట, ముందు చూపు, ముందస్తు వ్యూహం, ఓర్పు, సహనం, పేదవాళ్లపై మమకారం ఎంతమందికి అర్థమవుతాయి? ఆయన్ను గుండెల్లో పెట్టుకున్న వాళ్లకు తప్ప. అందుకే ఆయన వదిలిన బ్రహ్మాస్త్రం ఆ వంద సీట్లను జగన్ అకౌంట్లో డిపాజిట్ చేసి ఎనీ టైం బ్లాస్ట్ చేయడానికి రెడీ అంటోంది. ఇక మిగిలిన డెబ్బై ఐదు స్థానాల్లో విజయదుందుభి మోగించడానికి, మెజారిటీ ఓట్లతో రికార్డ్స్ బద్దలు కొట్టడానికి, నూట యాభై ఒకటిని బ్రేక్ చేసి why not one seventy ఫైవ్గా చరిత్ర తిరగరాయడానికి ఆ పార్థుడు పరశురాముళ్ళ ఊరు వాడ ఓట్ల ఊచకోత కోసం ఆలు పెరగని యోధుడులా ఎండను లెక్క చేయకుండా, నిమిషం కూడా నీరసపడకుండా, కారుతున్న చెమటతో బొంగురుపోయిన గొంతుతో ప్రతి క్షణం ప్రజల కోసం అంటూ తిరుగుతున్న మీ బిడ్డనంటున్న వైఎస్ జగన్ కోసం జనం కూడా తగ్గేదేలే, మేం చూసుకుంటాం నాయనా అంటూ మనసారా ఆశీర్వదిస్తున్నారు.
నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.